సత్యసాయిబాబా గారు ఒక మాట చెప్తారు. నేను ఈ మాట చెప్పి మీ అందరికీ నేను సెలవు తీసుకుంటాను. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మనం మతాలకు అతీతంగా, అసలు మతం అనే పదమే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉండకూడదు. ఎందుకంటే ఈ ఆత్మనే పరమాత్మ అనే విషయం చాలా మంది మర్చిపోతున్నారు. ఆత్మ అంటే ఎవరికి కనిపించదు. ఆత్మ అసలు ఆత్మ అనేటటువంటిది ఆ ఆత్మనే పరమాత్మ. కనుక ఈ ఆత్మని అంటే ఏ వ్యక్తినైతే నువ్వు రెస్పెక్ట్ చేస్తావో ప్రతి వ్యక్తిలో ఒక ఆత్మ ఉంది అని అంటే పరమాత్మని రెస్పెక్ట్ చేసినట్టే. కనుక మనం ఒక వ్యక్తిని అది మతమా కులమా ప్రాంతమా అనేది అన్ని పక్కన పెడితే ఒక వ్యక్తిని వ్యక్తిలాగా మనం ఏ రకంగా మనం ఇవాళ ఆ ఒక వ్యక్తిని చూస్తామో ఆ రకమైనటువంటి ఆలోచనలు మనలో కలుగుతాయి. అందుకే దృష్టి ఎట్టిదో సృష్టి అట్టిది అని చెప్తారు భగవద్గీతలో. మనం ఏ రకమైనటువంటి ఆ భావనను అవతల వ్యక్తిలో కలిగించుకుంటే అలాంటి భావన మనలో మొదలవుతుంటది. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి. థింక్ ఆల్వేస్ పాజిటివ్ అంటాం కదా. సో ఎప్పుడు కూడా ఒక మంచి పాజిటివ్తో నీ డే మొత్తం పాజిటివ్తోనే స్టార్ట్ చేయండి. End with positive. ఏమీ జరగదు. ఏదో నిన్న జరిగిన సంఘటనను మనం మైండ్లో పెట్టుకొని అదంతా క్యారీ చేసుకుంటూ ఉన్న ప్రశాంతతను కోల్పోయి ఈ చిన్న జీవితాలండి అసలు ఎంత అద్భుతంగా బతకొచ్చు మనం. ఇవాళ గ్రామాల నుంచి ఇవాళ పట్టణాలకు వచ్చాం, పట్టణాల నుంచి ఇవాళ అమెరికా లాంటి దేశాలకు వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడైనా కాస్త ప్రశాంతంగా ఉంటున్నారు. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం రోజు రోజుకు కొత్త కొత్త ఆలోచనలతో ఇదవుతున్నారు. అది ఏంటి స్వామివారు చెప్పింది అని అంటే, స్వామివారిని ఒక స్టూడెంట్ అడుగుతాడు, స్వామి though you wore the saffron dress and you are asking us to sing సర్వమత bhajans, how come it is possible అని అడుగుతారనమాట. స్వామి రిప్లైడ్, మతములన్నీ చేరి మంచినే బోధించే మతులు మంచివైనను మతమేది చెడ్డది తెలిసి మెలగవలెను భారతీయ యువత అని చెప్పి స్వామి యువతని ఉద్దేశించి ఒక మాట చెప్తారనమాట. అంటే మన సనాతన ధర్మం అనేటటువంటిది తల్లి లాంటిది. తల్లి ఎప్పుడు పిల్లల్ని పలు రకాలుగా చూడదు, తల్లి ఎప్పుడు పిల్లల్ని ఒకే రకంగా చూస్తుంది. కనుక సనాతన ధర్మం ఎప్పుడు కూడా పరమత సహనం. ఇవాళ ఎవడు ఏమైనా మాట్లాడని, ఎవడు ఏమైనా కామెంట్ చేయని, అది వాళ్ళ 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 బుద్ధికి వదిలేద్దాం మనం. సో మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. దేవుడు ఏ రకంగా ఈ యొక్క ధర్మాన్ని కాపాడుకోవాలో ఆ రకంగా కాపాడుకుంటాడు. ఇవాళ చాలా రకరకాల సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల వ్యక్తులు తయారైపోయి ఒక మతం మీద ఒక మతం దుమ్మెత్తిపోయడం, ఇంకోడు ఇంకోడు వచ్చి మాట్లాడడం, ఈ రకరకాల స్టార్ట్ అయ్యి అసలు వాడికి వాడి ధర్మంలో ఏముందో తెలియదు. చూడండి సత్యసాయిబాబా గారు ఎంత బాగా చెప్పారు, మతములన్నీ చేరి మంచినే బోధించే మతులు మంచివైనను మతమేది చెడ్డది తెలిసి మెలగవలెను భారతీయుడా. ఏ మతం కూడా చెడ్డ మతం అని ఎవ్వడికి చెప్పదండి. కొంతమంది దుర్మార్గులు దాంట్లో చేరి ఆ మతాన్ని వాళ్ళదేదో గొప్పగా అన్నట్టుగా, ఇంత ఇతర మతం తప్పు అన్నట్టుగా ఇలాంటి ఆ పోకడలను అమాయక జనాలని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అది ముమ్మాటికి అది చాలా క్రైమ్, అది చాలా తప్పిదము. అలాంటి వారికి కూడా ఇలాంటి వేదిక ద్వారా నేను కూడా సూటిగా చెప్పదలుచుకున్న వాళ్ళకి, ఎప్పుడు కూడా మన దేశం ప్రశాంతతను కోరుకుంటది, మనం ప్రశాంతతని ఇస్తాం. అందుకే ఇవాళ అన్ని దేశాల్లో అన్రెస్ట్ ఉంది. మీరు చూడండి, you name any country, ఎవడు హ్యాపీగా లేడు.
ఇంత పెద్ద అమెరికా ప్రపంచానికి ఒక దిక్సూచి అనుకుంటాం కదా, వాళ్ళు కూడా ఇవాళ అన్రెస్ట్తో ఉన్నారు. ఎవడు హ్యాపీగా లేడు. ఊరికే డబ్బున్నంత 25 ట్రిలియన్ ఎకానమీ అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా, ఎవడు హ్యాపీగా లేడు. Even though we are with 3 trillion economy, but we are so happy than other countries. So ఎందుకుంటున్నామని అంటే మనమంతా కూడా మంచిని కోరుకుంటున్నాం, మనం అందరం కూడా ప్రేమను పంచుతున్నాం, మనం అందరం కూడా లౌక్యంగా సౌఖ్యంగా కలిసి ఉంటున్నాం కనుకనే అది సాధ్యమన్న విషయాన్ని ఇవాళ అన్ని దేశాలు మర్చిపోతున్నాయి. మతం కోసమే జీవిస్తున్నారు. మతం కాదు కావాల్సింది, మానవత్వం. మానవత్వం ఉన్న చోట పరమాత్ముడు వచ్చి ఉంటాడు, దానిలో సందేహమే లేదు, సందేహమే లేదు. కనుక మనమందరం కూడా ప్రౌడ్గా wherever you be at least do some Ramanama chanting or Hare Krishna chanting or Shivakeshava అభేద్య మంత్రం, ఏది నచ్చితే అది చేయండి. లలిత సహస్రనామం పెట్టుకోండి, మీ వెహికల్లో పోతున్న, ఇంట్లో ఉన్న, ఎక్కడో చోట కాస్త ప్రశాంతతను మీరు పొందండి, మంచి ప్రశాంతతను కోరుకోండి, ఒక మనిషి బాగుండాలని ఆలోచించండి. మనం అందరం కూడా బాగుంటాం. మనం అందరం బాగుంటేనే మన దేశం బాగుంటే ప్రపంచం అంతా బాగుంటుంది, దానిలో ఎట్లాంటి సందేహం లేదు.